దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, దేవాది దేవుడు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము విశ్వాసముతో మనం పొందుకోగలిగితే ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ప్రభో, ఈ కాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము ఐదవ వచనమును చదువుకుందాం. నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింప చేయును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు మేలు చేసే దేవుడుగా ఆయన ఉంచుకున్నాడు. ఎంత మేలు చేస్తాడంట ఆయన? మన పితరుల కంటే, మన పూర్వీకుల కంటే అధికముగా ఆశీర్వదించే దేవుడు, విస్తరింపచేసే దేవుడిగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనలను దీవించే దేవుడిగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు వాగ్దానమును ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈరోజు మేలుకరమైనటువంటి కార్యములు మన జీవితంలో చేస్తానని వాగ్దానం. ఎప్పుడు దేవుడు చేస్తాడు? ఎలా ఉంటే దేవుడు చేస్తాడు? ఎలాగ ఈ లోకంలో జీవిస్తే దేవుని వాగ్దానమును మనం పొందుకోగలమంటే, కింద వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు, నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును. దేవుని స్తోత్రం.
ఇక్కడ కొన్ని విషయాలు దేవాది దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు తన వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడంట. ఒకటి, ఆయనను పూర్ణ హృదయముతో ప్రేమించినప్పుడు. రెండు, ఆయనకు లోబడినప్పుడు. మూడు, దేవుని బిడ్డల సున్నతి. పూర్వము యూదులు వారికి సున్నతి చేయించుకునేవారు. కానీ ఇప్పుడు మనము దేవుని బిడ్డలారా ఎక్కడ సున్నతి అంటే మన హృదయమునకు సున్నతి జరగాలి అని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మూడు విషయాలు మనం కలిగి ఉంటే ఈరోజు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన పితరుల కంటే అధికముగా విస్తరింపచేసే గొప్ప దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఏంటా మూడు విషయాలు అంటే, దేవుణ్ణి మనం ప్రేమించాలి, దేవునికి లోబడి ఉండాలి, మన జీవితమును మన హృదయమును దేవునికి సమర్పించే వారముగా మనము బ్రతకాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించడం చాలా కష్టం. ఎందుకంటే ప్రతి వాటిని కూడా త్యాగం చేసేవారంగా మనం ఉండాలి. అబ్రహాము జీవితంలో మనం గమనిస్తే దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడంటే సమస్తమును విడిచిపెట్టాడు. అంత మాత్రమే కాదు, తనకు కలిగినటువంటి ఏకైక కుమారుణ్ణి దేవునికి బలి ఇవ్వడానికి అబ్రహాము ఇష్టపడ్డాడు. దేవుని మాటకు విధేయత చూపించాడు, లోబడ్డాడు, తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే దేవుడు అబ్రహామును ఆశీర్వదించి అన్ని విషయాలలో దేవుడు ఆశీర్వదించాడంట. సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదములు అబ్రహాముకిచ్చి విశ్వాసులకు తండ్రిగా దేవుడు అబ్రహామును చేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, పితరుల కంటే అధికముగా దేవుడు అతనికి ఆశీర్వాదములు అనుగ్రహించాడు, విస్తరింపజేశాడు. దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అబ్రహాము జీవితంలో ఈ శ్రేష్టమైనటువంటి లక్షణాలు అతడు కలిగి ఉన్నాడు. ఈరోజు మనము కూడా ఈ లక్షణాలు మనం కలిగి ఉండగలిగితే దేవాది దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, దేవుని బిడ్డలారా, నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింప చేస్తాను. దేవుని స్తోత్రం. ఈరోజు అటువంటి కృపా పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మనలందరినీ కూడా దీవించి తన కృపలో భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నామయ్యా. మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మీకు వందనాలు. మాకు మేలు చేస్తానని, విస్తరింప చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, ప్రతి ఒక్కరికి మీ దీవెనలు, మీ యొక్క కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.